మా బాగి వాళ్ళ నాన్న చంబా వీళ్ళైతే ముందు కారులో వెళ్తారు. వెనకాల అయితే బాగి పిల్లలు ఇంకా రాథోడ్ కూడా వెనక కారులోనే వస్తూ ఉంటారు. అలా బాగి వాళ్ళందరూ ఒక కారులో, మనోహరి వాళ్ళందరూ ఒక కారులో, రెండు కార్లో ముందుకు వెళ్తారు. ఇక మనోహరి అయితే సడన్ బ్రేక్ వేస్తుంది. అడవిలో ఆ దారి గుండా వెళ్తూ ఉంటారు. మనోహరి అయితే సడన్ బ్రేక్ వేయగానే బాగి వాళ్ళ నాన్న అడుగుతాడు, ఏమైందమ్మా, ఎందుకు సడన్ బ్రేక్ వేసావు, కారు ఎందుకు ఆపావు అని చెప్పేసి బాగి వాళ్ళ నాన్న అయితే అడగడం జరుగుతుంది. ఆ వెంటనే మనోహరి అయితే షాక్ అయ్యి ఉంటుంది. ఆ షాక్ ఎందుకు ఇలా అయిపోయింది, ఫ్రీజ్ ఎందుకు అయిపోయింది అని ముందుకు చూస్తాడు. ముందు అయితే పెద్ద పులి కనిపిస్తుంది. పులి అని షాక్ అయ్యి అలానే ఉంటారు. వెనక కారులో కూడా ముందు కారు ఆగడం వల్ల వెనక రాథోడ్ కూడా కారు ఆపేస్తాడు. కారు ఎందుకు ఆపారని చెప్పేసి వెనకాల అయితే వాళ్ళకి పులి కనిపించదు కాబట్టి అసలు ఎందుకు ఆపారని చెప్పేసి ఇక కారు నుండి దిగుతారు. కారు నుండి అయితే అమ్మ ఒకతే దిగుతుంది. ముందుకు వచ్చేసి తాతయ్య ఏమైంది, ఎందుకు ఈ కారు ఆపడం జరిగింది, ఎందుకు ఆపారు అని చెప్పేసి అడుగుతారు. ఇక వాళ్ళ తాతయ్య అయితే షాక్ అవుతాడు. ఇక బాగి వాళ్ళ నాన్న అయితే నువ్వు ఎందుకు వచ్చావమ్మా, వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి కారులోనే కూర్చొని చెప్తాడు. ఎందుకు తాతయ్య ఏమైంది అని చెప్పేసి అమ్ము అడుగుతుంది. అమ్ము అయితే అలా షాక్ అయిపోతూ ఉంటుంది. ముందుకు చూసి పెద్ద పులిని చూసి షాక్ అయ్యి అలానే ఉంటుంది. ఇక పులి పులి అని చెప్పేసి గట్టిగా అరుస్తారు. బాగి వాళ్ళు అయితే అలర్ట్ అవుతారు. మరి అమ్ముని కాపాడతారా లేదా, అమర్ ఈ విషయం గురించి ఏం చేయబోతాడు, అమ్ముని ఈ రిస్క్ నుంచి కాపాడతాడా లేదా చూడాలంటే రేపు వచ్చే ప్రోమోని అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.